Anupama Stories.
కోడి ఇంకా రెండో కూత కూయలేదు. ఆత్రేయపురం దుప్పటి ముసుగేసుకుని నిద్రపోతుంది. కాని శంకరయ్య ఇంట్లో గౌరమ్మ గొంతు అప్పుడే సుప్రభాతం పాడుతుంది. ఏవండి ఏవండి, ఇంకా గుర్రు పెట్టి నిద్రపోతారేంటండి? పొద్దుగూకేదాకా పొలంలో పురుగుల్లా కష్టపడతాం. తెల్లారక ముందే లేవకపోతే ఇల్లెట్టా గడుస్తది? లేవండి. తాటాకు మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ శంకరయ్య కళ్ళు నులుముకున్నాడు.
ఆ లేస్తున్నానే గౌరీ. ఆ గోదావరి తల్లి ఏమన్నా మనల్ని వదిలేసి పారిపోతుందా ఏంది? ఇంత పొద్దున్నే ఆ గొడవ దేనికి? పక్కింటి పార్వతమ్మ చెవిన పడితే మధ్యాహ్నం రచ్చబండకాడ అదే ముచ్చట.
గౌరమ్మ చేతిలో ఉన్న చెంబును కింద గట్టిగా పెడుతూ బయటికొచ్చింది. ఆ పెట్టనీయండి ముచ్చట, నా గోడు నాది కాదు. రోజూ ఆ కావడి భుజాన వేసుకుని మీరు గోదావరికి పోయి రావటం, రెండు కుండల నీళ్లు మోసుకురావడం, తీరా చూస్తే ఇంటికొచ్చేసరికి ఒక కుండలో సగం నీళ్లే. ఆ మాయదారి మట్టి కుండని ఎప్పుడూ అవతల పారేస్తారో ఏంటో, నా ప్రాణం తోడేస్తుంది.
ఓ సోసి పిచ్చిదానా, దాని బతుకు అంతవరకే ఉందని దేవుడు రాసిపెట్టాడు. దాన్ని పారేస్తే ఏం వస్తదే మనకి? దానికి ప్రాణముంటే ఎంత బాధపడుతుంది చెప్పు.
దానికి ప్రాణమా? అదో మట్టికుండండి, మట్టికుండ. మట్టిలో కలిసిపోవాల్సిన దానికి మనసు ప్రాణమంటారేంటి మీరు? దాని రాత కాదు, నా నుదుటి రాత బాగోలేదు. ఆ చిల్లుకుండ నీళ్లు కారి కారి వాకిలంతా బురద. కాళ్ళు జారి కింద పడితే నా నడుం విరిగితే చూసేదెవరు?
అయ్యో గౌరీ, అట్టా అనకే. ఈ యాసంగి పంట చేతికొచ్చాక సంతకెళ్ళి నీకు ఒక కొత్త రాగి బిందెనే కొనిస్తాలే. అప్పటిదాకా దీనితోనే సర్దుకుపోవే దయచేసి.
నా మొహం. పోయినేడాది ఇదే మాట చెప్పారు, ఆ పోయినేడాది ఇదే మాట చెప్పారు. మీ మాటలు నమ్మి నమ్మి నా బతుకు ఈ చిల్లుకుండలాగే తయారైంది. పోండి, పోయి ఆ నీళ్లు తీసుకురండి ముందు అంటూ గౌరమ్మ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. శంకరయ్య నిట్టూర్చి కావడి భుజాన వేసుకుని బయటకు నడిచాడు. కావడి మీద కుదుపులకు రెండు కుండలు మెల్లగా ఊగుతున్నాయి. వాటికి నిజంగానే ప్రాణముంది. చూసావా పగిలిన కుండ? నీ వల్ల ఆ యజమానికి ఆయన పెళ్ళానికి రోజు పంచాయతీ. నువ్వొక పనికి మాలిన దానివని ఆవిడ రోజు మొత్తుకుంటున్నా నీకు సిగ్గు రావటం లేదు.
నేనేం చెయ్యను అహంకారపుకుండా, నా తలరాత ఇంతే. కుమ్మరి చక్రం మీద ఉన్నప్పుడే ఈ గాయం తగిలింది. యజమానికి నష్టం చేస్తున్నందుకు నా మనసు రోజూ చచ్చిపోతూనే ఉంది. చచ్చిపోతే సరిపోద్దా? నీ పక్కన వేలాడుతున్నందుకు నా పరువు పోతుంది. శంకరయ్య కావడిలో ఒకటేమో మహారాణి లాంటి కంచుకుండ, రెండోదేమో చింపిరి చిల్లుకుండ అని ఊళ్ళో ఆడాలంతా గుసగుసలాడుకుంటున్నారు. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. అసహ్యపడకు అహంకారపుకుండా, నా బతుకే ఇంత. రేపో మాపో యజమాని నన్ను ఏ చెత్త కుప్ప మీద పగలగొడతాడులే, అప్పుడు నీకు నా పీడ విరగడవుతుంది. శంకరయ్య అడుగులు గోదావరి వైపు సాగుతున్నాయి. అతని చెవుల్లో గౌరమ్మ మాటలు, మనసులో మాత్రం ఏదో తెలియని ఆలోచన. శంకరయ్య గోదావరి గట్టుకు చేరాడు. ఉదయపు ఎండ నీటిమీద పడి వెండి తీగల్లా మెరుస్తోంది. పక్షుల కిలకిల రావాలు. శంకరయ్య కావడిని కింద పెట్టి రెండు కుండలను తీసుకుని నీళ్ల దగ్గరకు నడిచాడు. ఆహా, ఈ గోదారమ్మ నీళ్లు ఎంత చల్లగా ఎంత పవిత్రంగా ఉన్నాయో. ఈ నీటిని ఒక్క చుక్క కూడా ఒలకకుండా యజమాని ఇంటికి తీసుకెళ్తాను. నాది ఎంత గొప్ప జన్మ! నిజమే అహంకారపుకుండా, నీది గొప్ప జన్మే, నాదే పాపిష్టి బతుకు. ఈ గోదారమ్మ తల్లి ప్రేమగా ఇచ్చిన నీటిని దారి పొడుగునా పారబోసుకుంటూ పోవాలి. ఇంతకన్నా పాపం ఇంకేముంటుంది? శంకరయ్య రెండు కుండల్లో నీళ్లు నింపి కావడిని భుజానికెత్తుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో ఊరి సర్పంచ్ పుల్లయ్య ఎదురుపడ్డాడు.
ఏరా శంకరా, ఇంకా పగిలిపోయిన కుండనే మోస్తున్నావా? నాకే సిగ్గుగా ఉందిరా నిన్ను చూస్తుంటే. ఊరిలో జనం ఏమనుకుంటారు? మన ఆత్రేయపురం రైతులు ఇంత కరువులో ఉన్నారా అనుకోరా? దాన్ని పగలగొట్టి అవతల పారేయరాదా? నమస్తే అధ్యక్ష, దానితో నాకు చిన్న పని ఉంది. అది కాగానే మీ మాటే నేను వింటాను. ఏం పనో ఏంటో నీ వ్యవహారం. నీ మొండితనానికి ఓ దండంరా బాబు. నీ పెళ్ళాం గౌరమ్మ మొన్న సంతలో కనిపించి నీ మీద చాడీలు చెప్తుంటే నేనే సర్ది చెప్పా. మనిషివి మారరా శంకరా
అంటూ విసురుగా ముందుకు సాగాడు. విన్నావా పగిలిన కుండ? సాక్షాత్తు మన ఊరి సర్పంచ్ గారే నిన్ను చూసి చీకొడుతున్నారు. ఆయనకే సిగ్గట. నీ వల్ల మన యజమానికి ఎంత తలవంపులు. ఆయన మాత్రం అమాయకుడిలా పనుంది పనుందని దాటేస్తున్నారు. ఆయన మంచితనాన్ని అలుసుగా తీసుకుంటున్నావు నువ్వు.
పగిలిన కుండకు దుఃఖం పొంగుకొచ్చింది. అవును, నా వల్ల యజమానికి ఎంత అవమానం. ఆయన పరువు నేనే తీస్తున్నాను. నేను బతికుండటమే అనవసరం. ఈరోజు ఇంటికి వెళ్ళాక యజమాని కాళ్ల మీద పడి బతిమాలుతాను. నన్ను పగలగొట్టమని అడుగుతాను అని గట్టిగా నిర్ణయించుకుంది. దారి పొడుగునా పగిలిన కుండ పగులు నుంచి నీళ్లు సన్నని ధారగా కారుతూనే ఉన్నాయి. అహంకారపు కుండలోని నీళ్లు మాత్రం గర్వంగా నిశ్చలంగా ఉన్నాయి. శంకరయ్య నడిచే దారిలో అహంకారపు కుండ వేలాడే వైపంతా ముళ్లకంపలు పిచ్చి మొక్కలతో నిండి ఉంది. కాని పగిలిన కుండ వేలాడే వైపు మాత్రం అద్భుతం ఆవిష్కృతమై ఉంది. బంతి, చేమంతి, మందార, నందివర్ధనం, సన్నజాజి పూల మొక్కలు బారులు తీరి ఉన్నాయి. అబ్బా, ఈ పూలు ఎంత బాగున్నాయో! యజమాని మన కోసం ఎంత చక్కని దారిని చూసుకున్నారో. రోజూ ఈ అందాన్ని చూస్తూ వెళ్ళడం ఎంత అదృష్టం. పగిలిన కుండ తన బాధలో మునిగిపోయి ఆ పూలను గమనించనేలేదు. కాని ఈరోజు ఒక వింత జరిగింది. పువ్వు మొక్క గాలికి పగిలిన కుండకు దగ్గరగా వచ్చి గుసగుసలాడింది. అమ్మా, పగిలిన కుండ తల్లి, రోజూ మా గొంతు తడుపుతున్నందుకు నీకు శతకోటి వందనాలమ్మా. నేనా? మీ గొంతు తడపడమా? నేనెప్పుడు చేశాను? అవునమ్మా, నువ్వే. రోజు నువ్వు ఈ దారిలో వెళ్తూ నీ చిల్లు నుంచి చిందించే నీటి చుక్కలే మాకు గంగాజలం. నువ్వు రాకపోతే మా బతుకులు ఎప్పుడో ఎండిపోయి మట్టిలో కలిసిపోయేవి. నిజంగానా? నేను పనికిరాదని పారబోస్తున్న నీళ్లు మీకు ప్రాణం పోస్తున్నాయా? పారబోయడం కాదమ్మా, పంచడం. నీ కడుపులో ఉన్న నీటిలో సగం మా కోసం పంచుతున్నావు. నీ త్యాగం వల్లే ఈ దారంతా నందనవనంలా మారింది. నువ్వు మా పాలిట వానదేవుడివి. పగిలిన కుండకు జీవితంలో మొదటిసారి ఎవరో తనను పొగుడుతుంటే ఆనందంతో ఒళ్ళు పులకరించింది. కాని దాని మనసులోని అపరాధభావం ఇంకా మిగిలే ఉంది. ఈ మొక్కలు సంతోషంగానే ఉన్నాయి, కాని యజమానికి జరిగే నష్టం మాటేంటి అని అనుకుంది పగిలిన కుండ. శంకరయ్య ఇంటికి చేరాడు. కావడి దించగానే గౌరమ్మ గబగబా బయటకొచ్చింది. చూసారా, రోజూ ఇదే తంతు. ఈ అహంకారపు కుండ నిండుగా ఉంది. ఈ మట్టి దానిలో మళ్లీ సగం నీళ్లే. ఛీ, నా కర్మ. ఈరోజు సాయంత్రం సంతలో దీన్నమ్మేసి ఓ కొత్త కుండ తీసుకురండి. ఇది నా ఆఖరి మాట. లేదంటే రేపటి నుంచి నేను పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను. మీ మీద ఒట్టే.
గౌరీ, నా మీదొట్టేయకు, నువ్వు చెప్పినట్టే చేద్దాం. కాని ఒక్కరోజు, రేపు ఒక్కరోజు ఆగు. రేపు ఒక్కరోజు దీంతో నీళ్లు తేని, ఎల్లుండి నీ కళ్ళ ముందే దీన్ని నేనే ఆ బండకేసి కొట్టి పగలగొడతాను, సరేనా?
రేపొక్కరోజేనా? సరే, మీ మాట మీద నమ్మకంతో ఆగుతున్నా. రేపటితో ఈ శని నా ఇంటి నుంచి వదిలిపోవాలి. ఈ మాటలు పగిలిన కుండ గుండెల్లో బాకుల్లా గుచ్చుకున్నాయి. రేపే నాకు ఆఖరి రోజు. యజమాని కూడా నన్ను వదిలించుకోవాలని నిర్ణయించుకున్నారు. నా బతుకు ముగిసిపోతుంది అని కుమిలి కుమిలి ఏడ్చింది. అమ్మయ్య, రేపటితో నీ పీడ పోతుంది. ఎల్లుండి నుంచి ఈ కావడికి నేనే మహారాణిని. నా పక్కన నీలాంటి దరిద్రం ఉండదు. తరువాతి రోజు ఉదయం శంకరయ్య యథావిధిగా కావడి భుజాన వేసుకుని బయలుదేరాడు. దారిలో పగిలిన కుండ తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. యజమాని, నన్ను క్షమించండి.
ఎవరది?
నేనే యజమాని, మీ పగిలిన కుండను.
చెప్పు తల్లి, నీ బాధేంటో చెప్పు.
యజమాని, నా కడుపునున్న చిల్లు వల్ల రెండేళ్లుగా మీకు సగం నీళ్లే ఇస్తున్నాను. నా వల్ల మీ కష్టం రెట్టింపవుతుంది. మీ భార్య మీతో రోజూ గొడవ పడుతున్నారు. ఊరంతా మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. నా వల్ల మీకు నష్టం, అవమానం తప్ప ఏమీ లేవు. నేను బతకడం కూడా దండగే. దయచేసి ఈరోజే నన్నెక్కడైనా అవతల పారేయండి. మీకు పుణ్యం ఉంటుంది. పగిలిన కుండను ప్రేమగా చేతుల్లోకి తీసుకున్నాడు.
ఓసి పిచ్చి తల్లి, నీది లోపమని శాపమని నీకెవరు చెప్పారు? నేను నిన్ను సంతలో కొన్నప్పుడే నీ చిల్లును చూశాను. అయినా సరే తెలిసే నిన్ను ఇంటికి తెచ్చాను. ఎందుకో తెలుసా?
తెలియదయ్యా.
సరే, అయితే మనం ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు నీ వైపు ఉన్న దారిని కళ్ళార్పకుండా చూడు. నీకే అంతా అర్థమవుతుంది.
గోదావరి దగ్గర నీళ్లు నింపుకున్నాక తిరుగు ప్రయాణం మొదలైంది. ఈసారి పగిలిన కుండ తన బాధను మర్చిపోయి యజమాని చెప్పినట్టుగా తన వైపున్న దారిని చూడటం మొదలుపెట్టింది. ఆ దారి పొడుగునా పూలవనం. ధన్యవాదాలు తల్లి, రేపు కూడా రావడం మర్చిపోకు. అప్పుడు పగిలిన కుండకు పూర్తిగా జ్ఞానోదయమయ్యింది. తన లోపమనుకున్న చిల్లే ఈ పూలవనానికి ప్రాణం పోసిందని, యజమాని ఉద్దేశపూర్వకంగానే తనను వాడుకుంటున్నారని అర్థమైంది. ఇంటికి చేరగానే
ఒక్కసారి ఇలారా.
అంటూ తన చేతిలో దాచిన గుప్పెడు రంగురంగుల పూలను ఆమె చేతిలో పెట్టాడు. అబ్బా, ఎంత పరిమళం, ఎంత అందంగా ఉన్నాయో ఈ పువ్వులు. ఎక్కడివివి?
మనం రోజూ గోదావరికి వెళ్లే దారిలో పూసినవే.
అవునా? ఆ ముళ్లకంపల దారిలో ఇన్ని పువ్వులు ఎప్పుడు పూసాయండి? నేను ఎప్పుడూ చూడలేదే.
ఈ పూలు పూయడానికి, ఆ దారి నందనవనంలా మారడానికి కారణం మనం పనికిరాదనుకుంటున్నా ఈ చిల్లుకుండనే గౌరీ.
నాకు ఈ కుండకున్న చిల్లు గురించి ముందే తెలుసు. అందుకే పగిలిన కుండ వేలాడే వైపున కొన్ని రకాల పూల విత్తనాలు చల్లాను. రోజూ మనం నీళ్లు తెచ్చేటప్పుడు ఈ పగిలిన కుండ తన చిల్లు నుంచి నీటిని చిందిస్తూ ఆ విత్తనాలకు ప్రాణం పోసింది. దానివల్లే ఆ దారంతా ఈరోజు ఇలా పూలవనంలా మారింది. రోజూ నేను గుప్పెడు పూలు కోసుకొచ్చి మన పూజ గదిలో పెడుతున్నాను. మనం తాగే నీటిలో సగం నష్టమైనా ఈ కుండ మన ఇంటికి, మనసుకి ఇంత అందాన్ని, దేవుడికి సేవ చేసుకునే భాగ్యాన్నిస్తోంది. ఇప్పుడు చెప్పు గౌరీ, ఈ కుండ పనికిరానిదా?
శంకరయ్య మాటలు విన్న గౌరమ్మ కళ్లల్లోంచి ధారగా నీళ్లు కారాయి. నన్ను క్షమించవే తల్లి, నీ గొప్పతనం తెలియక నిన్ను నానా మాటలన్నాను. నువ్వు చిల్లుకుండవి కాదు, మా పాలిట వరాల తల్లివి. క్షమించు పగిలిన కుండ, నిన్ను అవమానించాను. అసలైన గొప్పదనం మన రూపంలో కాదు, మనం ఇతరులకు ఉపయోగపడటంలో ఉందని ఈరోజు తెలుసుకున్నాను. ఆ మాటలకు పగిలిన కుండ ఆనందంతో పొంగిపోయింది. ఈ రోజు దానికి తన చిల్లు ఒక లోపంలా కాదు, ఒక వరంలా కనిపించింది. ఆ రోజు నుంచి శంకరయ్య ఇంట్లో గొడవలు ఆగిపోయాయి. గౌరమ్మే స్వయంగా పగిలిన కుండను రోజూ శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టేది. కథలోని నీతి: ఈ లోకంలో ఏదీ పనికిరానిది కాదు. ఒకరిలో మనం చూసే లోపమే వారిలోని ఒక అద్భుతమైన శక్తి కావచ్చు. దాన్ని మనం సరైన దృష్టితో చూసినప్పుడే దాని విలువ తెలుస్తుంది. మన బలహీనతలే మన బలంగా మారే రోజు తప్పకుండా వస్తుంది.